శ్రీరామునకు ముగ్గురు మిత్రులు ఉండేటువంటి వారు. శ్రీరామ చక్రవర్తి, అతను సామాన్యుల చేత ఫ్రెండ్షిప్ చేసుకునేటువంటి స్వభావం కాదు. అతని మిత్రులు కూడాను చక్రవర్తులే. ఎవరు ఈ చక్రవర్తులు? వృక్షరాజైనటువంటి జాంబవంతుడు మొట్టమొదటి మిత్రుడు. ఇతను సాత్వికమైనటువంటి గుణం కలవాడు. ఎట్టి అపేక్షతో కూడాను రాములను చేరలేదు.
With any desire.
ఎట్టి కోరిక చేత కూడాను రాముని ఆశ్రయించలేదు. శుద్ధ సత్వమైనటువంటి యొక్క భావం చేత శుద్ధాత్మను పొందాలని ఆశించాడు. కనుక సాత్వికమైనటువంటి మిత్రుడు ఈ యొక్క జాంబవంతుడు. ఇంకా రజోగుణ సంబంధమైనటువంటి మిత్రుడు సుగ్రీవుడు. ఇతను కొన్ని కోరికల చేతను, అతని భార్యా వియోగం పడుతున్నటువంటి దుఃఖ నివారణ చేతను, తన సోదరుని యొక్క కష్టం నుండి నివారణ గావించుకోవాలనేటువంటి యొక్క భయం చేతను రాముని ఆశ్రయించాడు.
Sorrow of separation of his wife. Worry,
ఇతను వానర చక్రవర్తి కనుక ఇతను రజోగుణ చక్రవర్తి. అతను రెండవ మిత్రుడు.
associated with Rajoguna.
ఇంకా మూడవ మిత్రుడు రాక్షస మిత్రుడు, అతనే విభీషణుడు. కనుక రామునకు ఈ రామాయణం నందు మిత్రులు కూడాను త్రిగుణాత్మకమైనటువంటి మిత్రులుగా రూపొందుతూ వచ్చారు.